ఎటువంటి క్యారెక్టర్స్ మన ప్రమేయం ఉందా లేదా అనే ప్రస్తావన పక్కన పెడితే మనం సమాజానికి అందిస్తున్నాము. ఎందుకంటే ఇవన్నీ మన కుటుంబాలే. ఆ మర్డర్ చేసిన వాడు ఎవరికో తెలిసిన కుటుంబం, లేదా ఈ మర్డర్ చేసిన 16 ఏళ్ల కుర్రాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న చిన్న చిన్న పనులు చేసి బతుకుతారు అపార్ట్మెంట్లో, లేదా అక్కడ మర్డర్. ఇదే సొసైటీలో వీళ్ళు సభ్యులు, మన సమాజంలో సభ్యులే వీళ్ళంతా. క్యారెక్టర్ లేని వాళ్ళు కూడా వీళ్ళే. అంటే మన సమాజంలో న్యూక్లియస్ ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత పిల్లలని సరిగ్గా పట్టించుకోకపోవడము, లేదా వాళ్ళ వ్యవహార శైలిని గమనించకపోవడము, ఇవన్నీ ముందు కుటుంబం మీద తర్వాత సమాజం మీద ప్రభావం చూపిస్తున్నాయి. ఆ టీనేజ్ అమ్మాయిని హత్య చేసిన కుర్రాడు ఒక ఫోన్ తెచ్చుకొచ్చట. తల్లి ఎక్కడిది అని అడిగితే తల్లి మీద కోప్పడ్డాడు, విషయం చెప్పలేదు. ఆ తల్లి తర్వాత పోలీసులకు చెప్పింది, నేను అప్పుడే నా కుర్రాడిని అదుపులో పెట్టుకుని ఉంటే బాగుండేది. అంటే పిల్లలు అదుపు తప్పుతున్నా దాన్ని పట్టించుకోలేనంత బిజీగాన లేదా పట్టించుకోనవసరం లేదన్న ధీమాన విషయాలు తెలియదు. But the children are going in a wrong side. పేరెంట్స్కి వాళ్ళని పట్టించుకునే తీరిక ఉండట్లేదు. న్యూక్లియస్ ఫ్యామిలీస్ ఎక్కువైన తర్వాత ఇంట్లో చిన్న చిన్న విషయాలు పట్టించుకోకపోవడం ఒకటైతే, రెండోది ఉద్యోగాలు ఉపాధి పేరుతో పిల్లల్ని పట్టించుకునేటంత తీరిక లేని బిజీగా తల్లిదండ్రులు ఉన్నారు. ఇంతకు ముందు ఇళ్లలో అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు, మేనమామలు వీళ్ళంతా ఉండేవారు. పిల్లల ప్రవర్తనలో పిల్లాడు కానీ పిల్ల కానీ వాళ్ళు రెగ్యులర్గా ఉండవలసిన దానికన్నా భిన్నంగా ఉంటే వాళ్ళకున్న అపారమైన అనుభవంతో గమనించేవారు, వాళ్ళని అడిగి తెలుసుకునేవారు. అండ్ ఏదన్నా వాళ్ళ పరిధి కూడా దాటుతుంది తల్లిదండ్రులు చెప్పేవారు, పిల్లాడి పరిస్థితి అయితే తేడా వస్తుంది చూడండి ఒకసారి. న్యూక్లియస్ ఫ్యామిలీస్ వచ్చిన అది పోయింది. అంటే సమాజంలో కూడా ఈ పట్టింపులు తగ్గుతున్నాయి. పక్కవాడే పిల్లాడు సిగరెట్ కాలిస్తే ఆ ఏముందిలేండి వాడు కాలుస్తున్నాడు, చాలామంది కాలుస్తున్నారు కదా అన్ని ఆ యాంగిల్లో. లేదా ఎవరైనా మందు కొడితే ఆ ఏముందిలేండి ఇది మామూలే కదా, కామనే కదా అనే ఇతులు.